Bollywood veteran actor Mithun చక్రవర్తికి భారత ప్రభుత్వం సినీ ప్రముఖులు అందించే అత్యున్నత చలనచిత్ర పురస్కారం దాదాసాహెబ్ ఫాల్కే అవార్డుకు ఎంపికయ్యారు. ఈ విషయాన్ని కేంద్ర మంత్రి అశ్విని వైష్ణవ్ ఎక్స్లో ప్రకటించారు. Mithun Chakraborty అద్భుతమైన సినిమా ప్రయాణం తరతరాలకు స్ఫూర్తినిస్తుంది. దాదాసాహెబ్ ఫాల్కే సెలక్షన్ జ్యూరీ భారతీయ సినిమాకి Mithun Chakraborty అందించిన సేవలకు అవార్డు ఇవ్వాలని నిర్ణయించడం గౌరవంగా ఉంది అంటూ పోస్ట్ చేశారు. 74 ఏళ్ల Mithun Chakraborty అక్టోబర్ 8న జరిగే జాతీయ చలనచిత్ర అవార్డుల వేడుకలో అవార్డును అందుకోనున్నట్లు మంత్రి తెలిపారు. ఈ ఏడాది ప్రారంభంలో దేశంలోని మూడవ అత్యున్నత పౌర పురస్కారమైన పద్మభూషణ్ను అందుకున్నారు Mithun Chakraborty. కోల్కతాలో జన్మించిన Mithun Chakraborty 1976లో మృగయా చిత్రంతో తొలిసారిగా నటించి ఉత్తమ నటుడిగా జాతీయ చలనచిత్ర అవార్డును గెలుచుకున్నారు. తహదర్ కథ, స్వామి వివేకానందలో తన పాత్రలకు మరో 2 జాతీయ చలనచిత్ర అవార్డులను అందుకున్నారు. ఆయనను మిథున్ డా అని అభిమానులు ముద్దుగా పిలుచుకుంటారు. డిస్కో డాన్సర్ సినిమాతో Mithun Chakraborty ప్రపంచవ్యాప్తంగా ఫేమస్ అయ్యాడు. బాలీవుడ్ సినిమాల్లో డిస్కో డాన్సర్గా కనబడిన తొలి యాక్టర్ Mithun Chakraborty కావడం విశేషం. అగ్నిపథ్, ముజే ఇన్సాఫ్ చాహియే, హంసే హై జమానా, పసంద్ అప్ని అప్ని, షుర్ ఏక్ మందిర్ మరియు కసం పైడా కర్నే వాలేకి వంటి సినిమాలతో Mithun Chakraborty భారీ హిట్లు కొట్టారు. అయితే ఆయన కెరియర్లో డిస్కో డాన్సర్ సినిమా మైలురాయిగా చెప్తారు అభిమానులు. ఇండియన్ సినిమాకే ట్రెండ్ సెట్టర్గా నిలిచింది డిస్కో డాన్సర్. ఈ సినిమా 1982లో 6.4 కోట్లు వసూలు చేసింది. తమిళంలో ఆనంద్ బాబుతో పాడుం వానంపాడి పేరుతో, తెలుగులో నందమూరి బాలకృష్ణతో డిస్కో కింగ్ పేరుతో రీమేక్ చేశారు. ఈ సినిమా స్ఫూర్తితో 2010లో రోహిత్ శెట్టి దర్శకత్వం వహించిన బాలీవుడ్ సినిమా గోల్మాల్ 3లో I am a disco dancer and Yaad Aa Raha Hai పాటలను రిలీజ్ చేశారు. సినిమాలతో పాటు రాజకీయాల్లో కూడా ఆయన రాణించారు. 2021లో మిథున్ బీజేపీలో జాయిన్ అయ్యారు. గతంలో ఆయన తృణమూల్ కాంగ్రెస్ నుంచి రాజ్యసభకు ఎన్నికయ్యారు. కాగా దాదాసాహెబ్ ఫాల్కే అవార్డును గతంలో అమితాబ్ బచ్చన్, వహీదా రెహమాన్, రేఖా, ఆశా పరేఖ్ మరియు రజనీకాంత్ అందుకున్న సంగతి తెలిసిందే.